ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నీ ఇంట్లో దుష్టశక్తి ప్రవేశించింది, తొందరపడి జాగ్రత్త పడు, నీ కన్నీటికి కారణం అదే తెలుసుకో. 2 రోజుల్లో ఆ శక్తి నష్టం అనేది చేయబోతుంది, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే తెలుసుకో తల్లి, ఈ యొక్క ప్రమాదం నుంచి నువ్వు బయటపడ్డావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకైతే వచ్చారండి. ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నీ ఇంట్లో దుష్టశక్తి ప్రవేశించింది అని చెప్పి అంటే కంగారు పడిపోతున్నావా, భయపడిపోతున్నావా? జాగ్రత్త పడి జాగ్రత్త, తొందరపడి జాగ్రత్త పడు అని చెప్పి నేను చెప్పాను కదా తల్లి. అందుకే నువ్వు ఇప్పుడు జాగ్రత్తను గనుక తీసుకుంటే ఆ దుష్టశక్తి నుంచి నువ్వు బయటపడవచ్చు అని చెప్పి అర్థం. అంతేకాకుండా నీ కన్నీటికి కారణం ఏదో బాధ అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు, కానీ నీ కన్నీటికి కారణం కూడా ఆ దుష్టశక్తేనమ్మా. అసలు ఆ దుష్టశక్తి ఏంటి అని చెప్పి తెలుసుకునే ముందు ఆ శక్తికి నువ్వు బయటకు ఎలా పంపించాలో నువ్వు పూర్తిగా తెలుసుకునే ముందు నీ జీవితంలో ఈ మధ్య గత కొంతకాలం నుంచి మీ ఇంట్లో అనేక రకాలైన గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య తరచుగా ఏదో ఒక సమస్య, దెబ్బలాడుకోవడం, పిల్లలు వాటికి సంబంధించి ప్రతిసారి కూడా భయపడిపోతూ కంగారు పడిపోతూ మా అమ్మా నాన్నలు ఎప్పుడూ దెబ్బలాడుకుంటున్నారే అని చెప్పి వారి మనసులో వారు కుంగిపోవడం, ఆర్థికంగా చేతిలో డబ్బులు లేకపోవడం, వ్యాపారాల్లో వృద్ధి జరగకపోవడం, చేస్తున్న పనిలో ముందుకు జరగాల్సిన పనులు వెనక్కి వెళ్ళిపోతూ ఉండటం, ఏ పని కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరగకుండా ఉండటం, అంతేకాకుండా జరగాలి అని చెప్పి నిర్ణయించుకున్న పని కూడా పూర్తిగా ఆపివేయబడడం, ముఖ్యంగా కొన్ని రకాలైన మానసికమైన సమస్యలు, పడుకుంటే నిద్ర పట్టకపోవడం, ఏ పని కూడా చేయాలి అనిపించకపోవడం, ఏదో మానసికంగా ఒత్తిడి, శారీరకంగా శ్రమ లేనప్పటికీ కూడాను ప్రతిసారి కూడా అలసిపోయినట్లుగా అనిపిస్తూ ఉండడం, నిద్ర పట్టకపోవడం, ఇలా ఎన్నో రకాలుగా నువ్వు నరకయాతనని అనుభవిస్తున్నావు. మరి వీటన్నింటికీ కూడా కారణం ఆ దుష్టశక్తే. ఇంతటికీ ఆ దుష్టశక్తి ఎవరు అని అన్న మాటకు వస్తే ఆ దుష్టశక్తి నీ చేతులతోటి నువ్వు స్వయంగా నీ ఇంట్లోకి ఆహ్వానించుకున్నావు. అదేంటి బాబా, నేను నా చేతులతోటి దుష్టశక్తిని ఎలా ఆవహించుకుంటాను? అసలు ఏం చెప్తున్నారు బాబా మీరు, నాకు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే నేను అసలు విషయం చివరిలో చెప్తాను. నీకు ముఖ్యంగా ఒక విషయం అనేది నీకు తెలియపరచాలి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏమీ చేయలేక నీ మనసులో నువ్వే కంగారు పడుతున్నావు. కాబట్టి ఈ చిన్న విషయం నీకు తెలిసిన తరువాత ఆ దుష్టశక్తి గురించి నీకు ఈరోజు నేను చెప్పే తీరుతాను. ఆ చిన్న విషయం నీకు తెలియాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథనే జాగ్రత్తగా విను. అనగనగా ఒక ఊరిలో ధనుంజయరావు అని చెప్పి ఒక అతను ఉన్నాడు. అతను చాలా పెద్ద వ్యాపారి, చాలా పెద్ద ధనవంతుడు కూడా, చాలా డబ్బులు సంపాదించాడు. ఒక వయసు వచ్చేసింది అంటే 62 ఏళ్ళు 63 ఏళ్ళు వచ్చేశాక ఇక నుంచి అయినా కానీ చక్కగా రెస్ట్ తీసుకుందాము, పిల్లలతోటి సంతోషంగా మనవళ్ళతోటి మనవరాళ్ళతోటి ఆనందంగా గడుపుతాము అని చెప్పి అనుకుంటాడు. అలా గడుపుదాము అని చెప్పి అనుకుంటూ ఒకరోజు ఆ యొక్క ఊరిలో అలా నడుస్తూ ఉండగా అతనికి ఒక పెద్ద మామిడి చెట్టు అయితే కనిపిస్తుందన్నమాట. మామిడి చెట్టు చూడడానికి చాలా అందంగా పెద్దగా ఉంది. ఆ చెట్టు నిండా కూడా మామిడికాయలు ఉన్నాయి. ఆ చెట్టును చూడంగానే ఏదో కొన్ని జ్ఞాపకాలు, అతన్ని చిన్ననాటి జ్ఞాపకాలు ఇవన్నీ కూడా అతనికి గుర్తొచ్చాయన్నమాట. అలా గుర్తొచ్చేసిన ఇక ఆ యొక్క చెట్టు ఎవరి స్థలంలో ఉంది, ఆ స్థలం అనేది అమ్ముతారా అని చెప్పి అక్కడికి వెళ్ళి అడుగుతున్న వాళ్ళని ఆరా తీస్తాడనమాట. అలా ఆరా తీస్తే ఆ చెట్టు ఉన్న స్థలంతో పాటు మొత్తం 4 ఎకరాల భూమిని అయితే అక్కడ మేము అమ్మకానికి పెట్టాము అనే వార్త ధనుంజయ్కి తెలుస్తుంది. అది తెలిసిన తరువాత ఆయన వెంటనే ఆలోచించకుండా ఆ 4 ఎకరాల స్థలాన్ని అయితే కొనేసుకుంటాడు. ఆ స్థలంలోనే ఈ మామిడి చెట్టు కూడా ఉంటుందన్నమాట. ఇక చక్కగా ఆ యొక్క మంచి ఆర్కిటెక్ట్ అంటే అది అంటారు కదా, మంచిగా డిజైన్స్ పెట్టుకొని మంచిగా ఇప్పుడు ఇల్లు అనేవి ఎంత మోడల్గా కడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం కదా. అలా ఇప్పుడున్న అభిరుచులకు తగ్గట్లుగా పాత అంటే పాత అభిరుచులకు కూడా ఏమాత్రం మిస్ అవ్వకుండా మంచిగా ఇంటిని అయితే కట్టుకుంటాడు ఆ ధనుంజయరావు. ఇక కట్టుకున్న తర్వాత ఇక ఆ ఇంటిని చూసుకుంటూ ఆ మామిడి చెట్టు కింద కూడా ఒక అరుగులాగా ఏర్పరచుకొని ఆ చెట్టు కింద కూర్చొని చక్కగా ఉంది. ఇప్పుడు మా పిల్లలు వచ్చిన హాయిగా ఆనందంగా విశాలంగా ఉంటుంది ఇల్లు అనేది బాగుంది.
ఇక్కడ అని చెప్పి మనసులో తనకు తానే సంతోషపడిపోతూ తనకి ఎవరైతే మిత్రులు ఉంటారు కదా, ఆ మిత్రులను కూడా పిలిచి ఆ చెట్టుని, ఆ ఇంటిని అన్నింటినీ కూడా చూపిస్తాడనమాట. చూపించినప్పుడు కొంతకాలం అబ్బా భలే కట్టావురా, బాగుందిరా అని చెప్పి అంటారు. మరి కొంతమంది ఏమో, అరే వాస్తు చూయించుకున్నావా మొదట అసలు నువ్వు, ఎందుకంటే ఇప్పటి రోజుల్లో వాస్తు గనుక సరిగా లేకపోతే అనేక రకాలైన ప్రమాదాలు జరుగుతున్నాయిరా, ఎందుకైనా మంచిది వాస్తు చూపించుకో అని చెప్పి చెప్పారనమాట. ధనుంజయరావు వాస్తుల కన్నా వెనకటి ఆచారాల కన్నా ఇవన్నీ కూడా బాగా మంచిగా నమ్మకం ఎక్కువ. సరే ఫ్రెండ్స్, చెప్పారు కదా, ఎందుకు మాట తీసేయడం అని చెప్పి ఆ ఊర్లోనే బాగా మంచి పేరు గల సిద్ధార్థిని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి సిద్ధార్థిని కలుస్తాడు. కలిసిన మాట ఇద్దరూ కూడా పరిచయం పెంచుకుంటే, మీరు నాకు తెలుసండి ధనుంజయరావు గారు కదా, మీకంటూ ఒక మంచి పేరు ఉంది, ఊరిలో మీ పేరు నేను విన్నాను అని చెప్పి ఆ సిద్ధార్థి చెప్తాడనమాట. అవునండి, నేను ఇట్లా 4 ఎకరాల భూమి తీసుకున్నాను, పిల్లలు వస్తూ వెళుతూ ఉంటారు కదా, నేను కూడా ఇక నుంచి పల్లెటూరులోనే ఉందాం అనుకొని మంచిగా ఇల్లునైతే కట్టుకుంటున్నాను, ఒకసారి మీరొచ్చి ఆ ఇంటి వాస్తు అది చూసి వెళ్ళండి, మా ఫ్రెండ్స్ అన్నారు, వాస్తు చూయించుకో ఒకసారి అని చెప్పి, ఎందుకులే వారి మాట తీసేయడం అని చెప్పి మీ దగ్గరకు వచ్చానంటే, అది దానేముందులేండి వస్తాను చూస్తాను అని చెప్పి ముగించుకున్న తరువాత ఆయన ధనుంజయరావు కారులో సిద్ధార్థి గారిని ఎక్కించుకొని అలా చిన్నగా కారు నడుపుకుంటూ వెళ్తున్నారనమాట. అలా కారు నడుపుకుంటూ వెళ్తున్నప్పుడు ఒకటే హారన్ మోత, ఇంకో కారు ఆ కొడుతూనే ఉన్నాడు, కొడుతూనే ఉన్నాడు. హారన్ కొడుతూ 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 ఉంటే అబ్బా ఆయనకి ఏమాత్రం అర్జెంట్ వచ్చిందో అని చెప్పి ఈ ధనుంజయరావు కారు కొంచెం పక్కకు ఆ వెనక కారు వెళ్ళటానికి ఆ ప్లేస్ అనేది ఇస్తాడనమాట. సిద్ధార్థ్ అడుగుతాడు, అయ్యో మనం ముందన్నాం కదా, ఎందుకు ఆ వెనక కారు గారికి అలా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఇచ్చారు, ఇవ్వకుండా ఉండొచ్చు కదా అంటే, అయ్యో లేదండి, అతను ఏమంత అర్జెంట్లో ఉన్నాడో, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారో, లేదంటే ఏదైనా పిల్లల కోసం వెళ్తున్నాడో మనకు తెలియదు కదా, మనమేముందిలే ఇల్లు చూడ్డానికి వెళ్తున్నాము అంతే కదా, మనం నిదానంగా వెళ్ళినా కూడా ఇంటికే కదా వెళ్తాము, పాపం అతనికి టెన్షన్ తగ్గుతుంది కదా అని చెప్పి అనేసరికి ధనుంజయరావు మాటలు విన్న సిద్ధార్థికి మనసుకు అబ్బా ఇతను చాలా మంచి వ్యక్తి, చాలా మనసున్న వ్యక్తి, ఆలోచిస్తున్నాడు, చాలా పద్ధతి గలవాడు అనే ఒక ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ యొక్క ధనుంజయ్ని ఎక్కడైతే నిర్మించుకున్నాడో ఆ ఇంటికి దగ్గరలో ఒక స్కూల్ కూడా ఉంటుందన్నమాట. ఈ యొక్క ప్లేస్లో అది ఆ పిల్లలు ఆడుకోవడం, పిల్లలు కారు దగ్గరికి వచ్చి ఆటలాడుకోవడం అవన్నీ కూడా అతనికి తెలుసు. ఆ స్కూల్ జోన్ దగ్గరికి వెళ్ళి రాగానే బాగా స్లో అయిపోతారు కారు, బాగా చిన్నగా పోనిస్తాడు. అతను అనుకున్నట్లుగానే ఒక కారు అడ్డు వస్తారు. కారుకు అడ్డు వచ్చేసరికి సడన్ బ్రేక్ వేసి, అరే బాబు ఆటలాడుకోకూడదురా, కార్లు వస్తూ ఉంటాయి, ఇక్కడ పోతూ ఉంటారు, పక్కకు వెళ్ళి ఆడుకో అని చెప్పి చెప్తాడు. చాలా నెమ్మదిగా ప్రేమగా చెప్తాడు ఆ పిల్లవాడికి. అది కూడా సిద్ధార్థి గమనిస్తాడనమాట. అది కూడా సిద్ధార్థి గమనించి, మీరు భలే పిల్లల మీద కూడా చాలా ప్రేమగా ఉంటున్నారండి అంటే, అవునండి, పిల్లలు పాపం వాళ్ళకి ఏం భవిష్యత్తు ఉందో తెలియదు కదా ఇట్లా, అందుకనే ఇక్కడ నేను స్లోగా పోనిస్తున్నాను అని చెప్పి ఇంకా స్లో చేస్తాడు బండిని. అంతలోకి ఇంకో పిల్లవాడు వస్తాడు. ఆ పిల్లవాడు రాక ముందలే ఇతను ఆపేస్తాడు. ఆ పిల్లవాడు అది దాటి వెళ్ళిన తర్వాత కారుని పోనిస్తాడు. సరే మీరు కారు ఎందుకు ఆపేశారండి అని అడగగా ఆ పిల్లవాడు వస్తాడు. ఒక అబ్బాయి అయితే సరే కారు దగ్గరికి వచ్చి పడ్డాడు, ఆపారు. మరి రెండో అబ్బాయి వస్తాడు అని ముందుగానే మీకు ఎట్లా తెలుసు? అరే కారే ఆపేశారు కదా, ఒక్కొక్కళ్ళు ఆడుకునేది కారు కాదు, ఇద్దరు ముగ్గురు కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఆ పిల్లలు ఏదో దొంగ పోలీస్ ఆట ఆడుకుంటూ ఉంటారు. ఇందాక నా కారు కింద పడి వాడు దొంగ దొంగ అవ్వచ్చు, కానీ మరి పోలీసు రావాలి కదా, వెనక నుంచి ఆ ఇంకో అబ్బాయి వస్తాడని నేను ముందుగానే ఊహించాను. వాళ్ళకు భవిష్యత్తు ఉన్న పిల్లలండి, పసిపిల్లలు, వాళ్ళకి తెలియదు. ఇవన్నీ కూడా గబగబా పడితే రేపు కాలు చెయ్యో అది అయిందంటే భవిష్యత్తులో వాళ్ళు లేనిపోని బాధలు అనుభవించాల్సిన మన ద్వారా ఎందుకండి వాళ్ళకి కర్మలు, లేనిపోయిన కర్మలు అని చెప్పేసరికి ఈ సిద్ధార్థి గారికి పూర్తిగా ధనుంజయరావు మీద ఒక నమ్మకం అనేది వచ్చేస్తుంది. ఆ మంచి గొప్ప వ్యక్తి, ఆలోచన ఉన్న వ్యక్తి, జాలి దయా కలిగిన వ్యక్తి, ఒక ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక అట్లాగే చిన్నగా ఇంటికి వెళ్తూ ఇంటికి వెళ్ళిన తరువాత చూడండి సిద్ధార్థి గారు, ఇదే మా ఇల్లు చూడండి అని చెప్పి చెప్తాడనమాట. అసలు చూడనవసరం లేదండి, మీ ఇంటికి వాస్తు చక్కగా ఉంది, చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి చెప్తాడు. అదేంటి అలా చెప్తున్నారు, చూడకుండానే మీరు ఎలా చెప్తున్నారు చూడండి అంటే, లేదండి ఈ మేము అవి ఇవి చెప్పి డబ్బులు తీసుకోవడం ఇదంతా ఒక ఎత్తు, కానీ నీ యొక్క మంచి మనసుకి, నీకున్న జాలి గుణానికి, మీకున్న మంచి చూపుకి, మీకున్న వ్యక్తిత్వానికి నాకు నిజంగా కూడా మీరు ఇంత పెద్ద మనుషులుగా ఇంత మంచి పేరు ఎలా తెచ్చుకున్నారా అని చెప్పి నాకు ఆశ్చర్యం కలిగింది. మొదట్లో మీ గురించి విన్నప్పుడు, ఇప్పుడు నేను నా కళ్ళతోటి నేను చూశాక మీరు ఎటువంటి వారా అని చెప్పి, ఇటువంటి మంచి మనుషులకు ఏ వాస్తు దోషాలు ఏమీ చేయలేవు, ఏ మూఢనమ్మకాలు ఏమీ చేయలేవు, ఏ కష్టము మీ దరిచేరదు, ఏ నష్టము మీ దరిచేరదు. మీ యొక్క మంచితనం, మీ యొక్క వ్యక్తిత్వమే అడుగడుగునా మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. అసలు ఇంకా వాస్తు దోషాలే లేవు అని చెప్పి చెప్తాడనమాట సిద్ధార్థి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.